Hi hello, welcome to RGV media. నేను మీ రాఘవేంద్ర. క్షేత్రస్థాయిలో ఉన్న రాజకీయాలను వెలికితీసే పంతాన్ని rgvmedia శ్రీకారం చుట్టింది. గతంలో ఎమ్మెల్యేలు చేసాం, మంత్రులు చేసాం, పార్టీ అధినేతలు చేసాం. నిజంగా గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా క్షేత్రస్థాయిలో ఉన్న పల్లెలు కావచ్చు, వార్డులు కావచ్చు, అభివృద్ధిలో అగ్రమంగా నిలవాలి. నిలవాలంటే ఏం చేయాలి? అక్కడ ఉన్న కౌన్సిలర్లు లేకపోతే అక్కడ ఉన్న యువతను చైతన్యవంతంగా ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముందుకు సాగాలంటే వాళ్ళలో ఉన్న శక్తి యుక్తులు ఏందో మరి తెలుసుకునే ప్రయత్నం కూడా rgvmedia చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal మండలం తంగడిపల్లి muncipality 6వ వార్డుకు వచ్చినాం. 6వ వార్డుని తట్టి లేపినప్పుడు ఏ ప్రజలను అడిగినా చెప్తున్న ఏకైక పేరు alenagaraju. దాంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఒకసారి వార్డు కౌన్సిలర్గా అవకాశం దొరికింది, ఏం పనులు చేశాడు? మరి మరొకసారి నిలబడే అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ నిలబడి గెలిచి ఇంకేం పనులు చేస్తూ ఉంటారు అనే విషయాలను సమగ్రంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తన మాటలోనే చెప్పించే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగరాజు గారు,
నమస్తే. నమస్తే.
చెప్పు అసలు నీ నేపథ్యం ఏంటి చెప్పండి. ఏమో
నాది కుటుంబ నేపథ్యం రైతు కుటుంబం అన్న. మా అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయం చేస్తారు. మాది పెద్ద ఫ్యామిలీ, ఐదుగురం మా అమ్మ నాన్నకి సంతానం.
అబ్బో,
ఐదుగురిలో మేము ఇద్దరము అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మా కుటుంబంలో మా అమ్మ నాన్న ఎవరు ఇద్దరు చదువుకోలేదు కాబట్టి మమ్మల్ని ఐదుగురిని చదివించారు. అందరం ఎంఎస్సీలు, ఎంసీఏలు చేసినాం. అందరం ఐదుగురం అదే చేసినాం. ఆ తర్వాత మేము చదువుకున్న క్రమంలో ఉద్యోగం కోసం వెతుకుబాటు ప్రయత్నం చేసినాం. ఉద్యోగాల్లో 2014లో ఉద్యోగం వచ్చింది. రైల్వే జాబ్ చేసేది ఫస్ట్. ఈ రైల్వే జాబు వద్దని చెప్పి స్టేట్ గవర్నమెంట్కి వద్దామని చెప్పి గ్రూప్ 2, గ్రూప్ 1 రెండు, గ్రూప్ 1 మెయిన్స్ 2 టైమ్స్ రాసిన, ఒకసారి ఇంటర్వ్యూ పోయింది. ఇక తర్వాత ఇక ఉద్యోగం వద్దు, ఉద్యోగం చేస్తే ఇంతవరకే ఉంటాం, మన ఫ్యామిలీ వరకే అని ఈ మనం ఊళ్ళో ఉండి మనం చదువుకుంది మొత్తం గవర్నమెంట్ స్కూలే, ప్రైమరీ స్కూలు, హై స్కూల్ రెండు. నా విద్యాభ్యాసం మొత్తం తంగడపల్లినే పూర్తయింది. కాలేజ్ వచ్చే వరకు కూడా choutuppal, నేను బయటికి ఎక్కడ వెళ్ళలేదు. ఈ ఎంసీఏ వచ్చే వరకు మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఫస్ట్ మా బ్యాచ్ యూనివర్సిటీ, అక్కడ ఎంసీఏ కంప్లీట్ చేసిన. ఆ ఉద్యోగం చేస్తే మన కుటుంబమే బాగుంటుంది, మన ప్రజా అవసరాలు, మన ఊరు, మన ప్రాంతం అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో 2016లో ఉద్యోగానికి రాజీనామా చేసిన. వచ్చి 2016 నుంచి ఊళ్ళో ఉంటూ కొన్ని ప్రజా సంక్షేమాలు, ప్రజాసేవలు చేసుకుంటా రాజకీయం వైపు 2013లోనే రాజకీయం వైపు రావాలనుకున్నా. అసలు యాక్చువల్గా సర్పంచ్, మన ఊరు సర్పంచ్ ఉన్నప్పుడు 2013లో రావాలనుకున్నా. అప్పుడే ఉద్యోగం వచ్చింది. నేను అంత ఇంట్రెస్ట్ చూపి ఉద్యోగానికి పోయినా. అట్లా కొంచెం బ్యాక్ అయిపోయినా.
సరిగ్గా చెప్పాలి సూటిగా, ఎవరికైనా ఒక కళ ఏముంటుందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు ఒక ఉద్యోగం సాధించాలి. అలా 1000 మంది కళ అంటే ఒక్కరికే వస్తుంది కదా. అట్లాంటి ఉద్యోగం నేను వరించినప్పుడు ఎట్లా ఫీల్ అయినావు? ఆ పందాన్ని వీడి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి ఎందుకు రావాలనుకున్నావు నువ్వు?
అప్పుడు అదే అసలు యాక్చువల్గా 2013లోనే నేను రాజకీయాల్లోకి రావాలనుకున్నా, సర్పంచ్ కావాలనుకున్నా. తంగడపల్లిలో చేద్దామని కొన్ని ప్రయత్నాలు చేసిన. ఆ ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఉద్యోగం అప్పుడే కాల్ లెటర్ వచ్చింది నాకు. ఇక ఉద్యోగమా రాజకీయం అనే క్రమంలో నేనేమంటే ఉద్యోగం ఎంతసేపు మాకు చదువుకున్నప్పుడు ఏముందంటే ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలి అదే ఉండేది.
అవును అవును.
ఉద్యోగానికి వెళ్ళిపోయినా. ఆ తర్వాత రియలైజ్ అయ్యి అసలు ఊరికే సేవ చేయాలి, మనం ఉద్యోగం వచ్చింది, ఇంత చదువుకుని మళ్ళీ ఈడ బయట ఊరికో సేవ చేస్తే మన ఊర్లో మనం చదువుకున్న మన ఊరి మన అవసరాలు మన వాళ్ళకి తీర్చుకోవాలని చెప్పి 2010లో రిజైన్ చేసి వచ్చిన.
అంటే ఉద్యోగంలో ఏం మజా లేదనుకున్నావు ఇక, అంతేనా?
అంటే ఉంటుందన్న, మనం చదువుకున్నది ఉంటుంది, కానీ ఇంకా ఎక్కువ మందికి సేవ చేయాలి. ఇప్పుడు నేను ఆ ఉద్యోగం చేస్తే ఎంతమంది, నేను నా కుటుంబం వరకు ఫ్రీగా ఉంటాం, మంచిగా ఉంటాం.
అవును,
కానీ ఊళ్ళో నాకు అదో కోరిక ఉంది. 2013లోనే నాకు కోరిక ఉంది, సర్పంచ్ కావాలనే కోరిక ఉంది, మనసులో ఉంది.
ఒక బీజం అయితే ఉంది మనసులో.
ఆ దాంతో బయటకు వచ్చేసిన రాజకీయాలు.
ఎందుకు అడుగుతున్నా ఈ క్వశ్చన్ అంటే, ఒకసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత వదిలిపెట్టడం ఒక సాహసం. రెండోది ఇంకో సాహసం ఏంటంటే ప్రజా జీవితం అంటాం దీన్ని.
అవును.
మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు, సాధించకపోవచ్చు. అప్పుడు క్లారిటీ ఉండదు. సర్పంచ్ కావాలనుకున్నా, వార్డు సభ్యుని కావాలనుకున్నా చాలామంది పోటీలో ఉంటారు, గెలవచ్చు, గెలవకపోవచ్చు.
గెలవకపోవచ్చు.
అయినా మరి ధైర్యంగా ఉద్యోగాన్ని వీడనాడినావు కదా, అప్పుడు అనిపించలేదా, భయం అనిపించలేదా? మరి గెలుస్తామా ఇలా ఓడతామో ఎట్లుంటుందో, మళ్ళీ ఉద్యోగాన్ని రిజైన్ చేసి అక్కడ కూడా పోలేం కదా, మరి ఎట్లా ఉంటుంది అనిపించలేదా?
అంటే దానికోసం ఏం భయపడలేదన్న. ఒక్కసారి కాకపోతే రెండో ప్రయత్నం. మొత్తం మీద మనం ఆల్రెడీ 2013లో కొంచెం స్ట్రగుల్ చేసినాం కదా, అప్పటి నుంచి కొంచెం ఉన్నాం. దాంతోపాటు తమ్ముడు కూడా సేవా కార్యక్రమాలు ఉండు, అప్పటి సంది ఉండు తమ్ముడు కూడా. కొంచెం కుటుంబ నేపథ్యం మనకు సహకరించింది. అట్లా మంచితనం అనేది ఉంది అనేది ప్రజలలో కొంచెం వెళ్ళిపోయి అట్లా భయపడలేదు.
మంచి పిల్లలు.
సరే ఈసారి కాకుండా నెక్స్ట్ సారి అయినా మనం మళ్ళీ ఒకసారి వస్తాంలే, రాజకీయాలు చేద్దాం, ఊరి భవిష్యత్తును మారుద్దామనే కోణంతో మళ్ళీ రిటర్న్ వచ్చేసాం.
సరే, రాజకీయంలోకి వెళ్ళే ముందు ఇంకొకటి ఫ్యామిలీకి సంబంధించిన క్వశ్చన్. నిన్ను మీ తమ్ముని శ్రీరామచంద్రుడు లక్ష్మణ్ అంటుంటారు, అది ఒక భాగం. తర్వాత మీరే అన్నారు మీ తల్లిదండ్రులు చదువుకోలేదు, మిమ్మల్ని చదివించినారు, మరి ఉద్యోగం కొట్టినావు, ఉద్యోగం వద్దు ఇక ఇక్కడ వస్తున్నా అన్నప్పుడు ఏమన్నారు మీ తల్లిదండ్రుల నుంచి, ఎట్లా ఉంటాయి అభిప్రాయాలు వ్యక్తం?
అంటే వాళ్ళు మా తల్లిదండ్రులు మాత్రం ఉద్యోగం చేయమని చెప్పారు. ఎందుకంటే మేమే ఈడ వ్యవసాయం చేసుకుంటా ఇబ్బందులు పడుకుంటా మేము చదివించినాం, మీరు చదువుకున్నందుకు ఉద్యోగం చేయనంటే మా వంతు మేము చేసాం. తమ్ముడైనా ఉద్యోగం ఒక 7 సంవత్సరాలు చేసినాం, నేను ఒక 3 సంవత్సరాలు నేను చేసిన.
అవును
ఇక వద్దు ఈ ఉద్యోగము, ప్రజాసేవనే చేద్దామనే కోణంతో ఇద్దరం వచ్చినాం. యాక్చువల్గా తమ్ముడే ఉండాలనుకున్నాం కౌన్సిలర్, కొన్ని అనివార్య కారణాల వల్ల మనము వచ్చేసినాం.
అవును, అది నీకు వరించి.
సరే, ఎవరైతే ఇంట్లో కుటుంబంలో ఒకరమైతే ఇంకొకరు కూడా ఇంకా నెక్స్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ! అవును.
కాకపోతే మాత్రం పందాన్ని ఆలే కుటుంబం అయితే ఈరోజు కౌన్సిలర్ అయింది. సరే, కౌన్సిలర్ కాకముందు ఎట్లా సేవ చేసినారు మీరు?
ఆ!
ప్రజలతో ఎట్లా మమేకమయ్యే పనులు చేసేది
ప్రజలకు ఏమన్నా ప్రజలకు ఏమన్నా చిన్న చిన్న అవసరాలు ఉంటే, అంటే మా మా శక్తి మేరకు ఆర్థికంగానో, లేకుంటే మాట పరంగానో, లేకుంటే ఎక్కడైనా ఆఫీసులలో చెప్పించుకుంటాం, అట్లాంటి కొన్ని సేవా కార్యక్రమాలు మా వంతు మేము మ్యాక్సిమం చేసినామన్న.
మీరు కానీ మీ బ్రదర్ కానీ ఎవరైనా? అదే. ఉమ్, ఉమ్,
ఆ చేయడం వల్లనే మళ్ళీ సమాజ సేవ చేస్తందుకే రాజకీయాలకు రావాలి తప్పితే, ఈ రాజకీయాన్ని ఉపయోగించుకుని అడ్డు పెట్టుకుని ఏదో సంపాదించాలనేది ఉంటే మాత్రం రావద్దని చెప్తున్నారు. రాజకీయాలు సేవ చేస్తందుకైతేనే రండి.
ఉమ్, ఉమ్.
ఈ ఈ సేవ చేయకుండా ఉట్టినే ఏదో అనుకుని వస్తే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత ఉంటుంది.
అదే.
నెక్స్ట్ టైం అనేది వ్యతిరేకత ఉంటుంది. సరే, ఒకసారి నిన్ను మంచోడని గెలిపించవచ్చు, అదే సేవ కంటిన్యూ చేయకపోతే వీడు కూడా అంతే అనే కోణంలోకి వెళ్ళిపోతుంది.
ముఖ్యంగా ఎవరెవరు అప్రోచ్ అవుతుంటారు? ఎందుకంటే కౌన్సిలర్ కాకముందు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలకు పని చేయించేది అనేది కదా. అంటే ఎట్లాంటి వర్గాల ప్రజలు వస్తుంటారు బేసికల్గా మీ దగ్గర?
ఎక్కువ పేద ప్రజలు వస్తుంటారన్న.
ఉమ్,
వాళ్ళ అవసరాలు అంటే కొంతమంది అధికారులు కొంచెం అంటే ఈ పేద ప్రజలు కదా అన్నట్టు కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. అట్లాంటి వాళ్ళని మనం, వాళ్ళు చాలా మంది వస్తుంటారు. కొంతమంది ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎక్కువ మొత్తంలో వస్తుంటారు.
సరే, చిన్న వయసులో కౌన్సిలర్గా పోటీ చేసినాం. మరి ఆరో వార్డే కదా మీరు?
ఆరో.
ఆరో వార్డులో చేసినారు. ఎట్లాంటి సవాళ్ళు ఎదుర్కొన్నాం యాక్చువల్గా? అప్పుడు ఈజీ అనిపించింది రాజకీయం అంటే? ఎట్లా అనిపించింది?
<laughs> ఇది అంత ఈజీగా అనిపించదన్న.
ఆ,
రాజకీయాలు ఇట్లా క్షేత్రస్థాయిలోకి వెళ్ళిన, అంటే బయట ఉన్నప్పుడేమో ఓ అనిపిస్తుంటుంది, అది ఇది అనిపిస్తుంటుంది. కానీ లోపలికి వెళ్ళినప్పుడు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంటుంది.
ఉమ్,
అన్ని విధాలుగా సామాజికంగా, వ్యక్తిగతంగా, మన భద్రత పరంగా అన్ని విధాలుగా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంటుంది రాజకీయాల్లోకి వచ్చినప్పుడు.
ఉమ్, ఉమ్.
సరే, రాజకీయాలకు మనం కావాలనుకుని వచ్చిన 2013 నుంచి అనుకుని వచ్చినాం కనుక మనకు అదంతా పెద్ద అనిపించదు అన్నట్టు. అంటే మనం కావాలనుకున్నాం కనుక ఇక ఆ ఇబ్బందులు ఏవి అంత లెక్క చేయనన్నట్టు.
అంటే పదవులకు అతీతంగానే పనిచేసినా వస్తే వస్తా, లేకపోతే లేదు, ప్రజాక్షేత్రంలో ఉండాలనుకున్నావు కదా.
అంతే అంతే.
సరే, నిలబడ్డ తర్వాత ఎన్ని ఓట్లు ఉంటాయి మీ వార్డులో?
మా వార్డులో 1078 ఓట్లు అన్న. 1000 అప్పుడు 2020లో.
1078 వస్తుంది. ఇప్పుడు పెరగవచ్చు ఇంకా.
ఇప్పుడు పెరిగి ఇప్పుడు 1326 ఓట్లు వచ్చినాయి అన్న.
ఎన్ని ఓట్లు వచ్చినా మీకు 1078లో?
నాకు 1078కి అప్పుడు 678 ఓట్లు వచ్చినాయి అన్న నాకు.
అబ్బో, చాలా బాగా వచ్చిన, అంటే వన్ సైడ్ అన్నట్టు.
ఇక వన్ సైడ్, ఇక వేరే వాళ్ళకి వాళ్ళు డిపాజిట్ లేదు. ఇక One side deposit రాలేదు.
War one side.
నా మీద వేరే మాజీ సర్పంచ్ వాళ్ళు పోటీ చేశారు, వాళ్ళ ఎవరికి డిపాజిట్ రాలేదు.
డిపాజిట్ రాకుండా పెద్ద పట్టం కట్టినట్టే.
అవును, పెద్ద పడ్డ ప్రజలు నాకు పెద్ద బాధ్యతను ఎందుకంటే వాళ్ళు 70% ఓట్లు వేసారు కాబట్టి మనం కూడా సరే ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వార్డులో ఉన్న సమస్యలు మ్యాక్సిమం తీర్చడానికి ప్రయత్నించిన, 100% తీర్చడానికి ప్రయత్నించిన మన శాయశక్తుల ఒక 80% మ్యాక్సిమం 70 to 80% complete చేసిన వర్క్ కూడా.
చిన్న వయసులో పెద్ద పట్టం. అప్పుడు అవును, అంటే గతంలో మీరు నిలబడక ముందు వాటిలో సమస్యలు ఉండేనా?
చాలా సమస్యలు ఉండే.
ఎందుకంటే గతంలో కూడా మరి పనిచేసారు కదా చాలామంది.
చేసారు. అంటే వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు చేసారు కానీ అంత ఎక్కువ మొత్తంలో చేయలేకపోయారు. మనం వచ్చినాకనే చాలా సీసీ రోడ్లు వేసినాం, డ్రైనేజీలు మంచి మంచి అంటే పెద్ద డ్రైనేజీలు. అంతకుముందుకు ఉండే కొన్ని డ్రైనేజీలు చిన్నగా ఉండే, అవి ఎప్పుడు జామ్ అయ్యేది, ఎప్పుడు ఇబ్బంది ఉండే. అవన్నీ మళ్ళీ తీసేసి కొత్త వేయించేసినాం మొత్తం అన్ని డ్రైనేజీలు, సీసీ రోడ్లు. అంతెందుకన్నా ఇప్పుడు మా తంగడపల్లిలో పెద్ద శ్మశాన వాటిక ఉంటుంది. దాంట్లో అసలు చనిపోతే, ఎవరన్నా చనిపోతే అక్కడ దినాలకు ఇట్లా చావుకు తానాలు చేస్తారు కదా, అసలు వాటర్ లేకుండే ట్యాంకర్లతో కొనుక్కపోయేది. 1000 1000 రూపాయలు పెట్టి 1500 పెట్టి ట్యాంకర్లు కొనుక్కపోయేది.
అవునా?
నేను గెలిచినాక ఒక 6 నెలలకు మళ్ళీ బోర్ వేయించి అక్కడ 24 hours water facility, మళ్ళీ రూమ్లు ఆ లేడీస్కు సపరేటు, జెంట్స్కు సపరేట్ రూమ్లు కట్టించి ఎక్కడికక్కడ అది డెవలప్మెంట్. అంటే ఊర్లో అందరు చేసారు, నాయకులు అందరు నాయకత్వం వహించారు, చేసారు. కానీ కనీసం చనిపోతే కూడా చివరి అంతమైన నీళ్ళకు కొనుక్కొని పోయేది, అది చాలా ఇబ్బంది ఉండేది.
చివరి చివరి కార్యక్రమం. ఇప్పుడు అది వైకుంఠ ధామం అంటారు కదా, అక్కడ అన్ని ఫెసిలిటీస్ కల్పించినారు.
వైకుంఠధామం అన్ని ఫెసిలిటీస్ కల్పించినాం.
మహిళలకు రూములు కావచ్చు, లేకపోతే అక్కడ అన్ని రకాలుగా.
జెంట్స్కి సపరేటు, మామూలుగా చుట్టూ అంటే బంధువులు వచ్చి కాళ్ళు కడుక్కొని పోతాం ట్యాంక్ సపరేట్, ఎక్కడికక్కడ సపరేట్ సపరేట్ 24 hours నీళ్ళు అవైలబిలిటీ. వాటర్ బోర్ వేయించి వాటర్ ఫుల్ పెట్టి, అంటే చివరి అంతిమయాత్ర కూడా వీళ్ళు చేయలేకపోయారు. ఇంత పెద్ద ఊరికి చేసిర్రు, అందరు సర్పంచ్ చేసిర్రు, లేకుంటే కొన్ని వేరే వాళ్ళు సహకారాలు చేసారు, కానీ అది చేయలేకపోయారు. మనం కంప్లీట్ చేసినాం. పెద్ద డ్రైనేజీలు అంటే బాగా సమస్య ఉండే, ఇక్కడ నుంచి ఇటు పక్క నుంచి ముత్యాలమ్మ కూడా పెద్ద సమస్య ఉండే అసలు వాటర్ డ్రైనేజ్.
ముత్యాలమ్మ గుడి వరకు.
ఆ డ్రైనేజ్ పెద్ద పెద్ద మోర వేయించి, ఆ డ్రైనేజ్ ఏంటంటే రోడ్ కటింగ్ R&D అధికారులతో చాలా తిరిగి ఒక 2 నెలలు స్ట్రగుల్ అయింది అక్కడ. R&D అధికారులు పర్మిషన్ వేయలేదు రోడ్ కటింగ్.
అవును.
మళ్ళీ లాస్ట్కి 2 నెలలు తిరిగి తిరిగి అప్పుడు మన అది మన మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి పోయి సార్ ఇది పరిస్థితి, మన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కూడా కలిసి సార్ ఇది పరిస్థితి అంటే కొంచెం R&D అధికారులతో సహకరించి మా చైర్మన్ గారు ఆయన కూడా సహకరించి రోడ్ కటింగ్ అప్పుడు పర్మిషన్ ఇచ్చారు.
నాగరాజు అంటేనే అందరు సహకరిస్తూ అంటారు. ఎందుకు ఎవరిని కూడా నొప్పి చేయకుండా రాజకీయాలు చేస్తుంటారు కదా, ఎట్లా సాధ్యం అది? అంటే ఏ వర్గానికి ఒక వర్గానికి కంటు కావాల్సి వస్తుంది.
అలా
అట్లా కాబట్టి అందరితో మమేకం అవుతుంటారట కదా, ఎట్లా?
మనము ఏంటంటే రాజకీయాలు ఉన్నాం కనుక మనకు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలతోటి మనం సేవాభావం, స్నేహం ఏర్పాటు చేసుకుంటాం. సరే కొంతమందికి నొప్పి వచ్చాయి ఎక్కడో ఒక కానీ అంతా ఉండదన్న, అందరితోటి కలిసే ఉంటాం.
<laughs> అది లైఫ్.
సరే ఒకరోజు కోప్పడ్డా కూడా మళ్ళీ తెల్లారి పోయి మళ్ళీ మందలి చేయ అట్లా కాదు, ఇది జరిగింది ఇది అని చెప్పి సర్ది చెప్పి చేసే వ్యక్తిత్వం. ఎవరిని నొప్పియము ఎక్కువ నొప్పి.
ఎన్ని కోట్లతోటి పెట్టి చేసినారు పనులన్నీ ఇప్పుడు మీరు? సుమారు దాదాపు 4.5 ఏళ్ళు అయిపోయింది అనుకుంటా కదా.
అవును.
ఇంకొక 5-6 నెలలు అయితే మళ్ళీ ఎన్నికలు.
మళ్ళీ ఎన్నికలు మన 6th ward వరకు వచ్చే వరకు దాదాపు ఒక 3 కోట్ల వరకు చేసినాం.
3 కోట్ల వరకు.
3 కోట్ల వరకు సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, వైకుంఠధామే కానీ, ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా దాదాపు ఓవరాల్గా 3 కోట్ల వరకు చేసినాం. కరెంటు సమస్యలు కొన్ని తీర్చినాం, ఇంకా కొన్ని ఉన్నాయి. కరెంట్ మెయిన్
అవసరమైతే అధికారులను మెప్పించి ఒప్పించి అయినా చేపిస్తావు వార్డుల పనులు.
100% ఎవరి కాడికి వాళ్ళు వాళ్ళ కాడికి మన అంటే మన పార్టీ కాకుండా కూడా సాధించే పరిస్థితిలో మైనారిటీ బతిలాడుకొని చేయించుకుంటాం.
అంతే, మా పనులు కావాలి ఎట్లయితే వార్డు, ఎందుకంటే వాళ్ళ ప్రథమ పౌరులు నువ్వు ఎన్నుకున్నప్పుడు ఆ బాధ్యత కూడా ఉంటుంది కదా.
మనకు వర్క్ కావాలి వాళ్ళు కంపల్సరీ. మనకు పెద్ద మెజార్టీ ఇచ్చి మనకు ఎన్నుకోరు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కువ నాకు మ్యాక్సిమం చేతనైన సేవ చేద్దామనేది చేసినాం.
<laughs> అవును. మేము ఇప్పుడు మీ ఇంటి పైకి వచ్చేటప్పుడు చాలామంది యువత చాలామంది ఉన్నారు. ఎందుకు అసలు ఏం చేస్తారు మీరు? అంటే మర్యాదలు చేస్తారు, ఎందుకు వస్తుంటారు బాగా?
వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే వస్తుంటారు, కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు.
మరి ఇంత ఫ్లోటింగ్ ఎక్కడ చూడలేదు. చాలా దగ్గర చాలామంది వందలాది మంది వస్తుంటారు, కలుస్తున్నారు, బిజీగా ఉంటున్నారు కదా.
<chuckles>
బిజీ బిజీగానే గడుపుతావా రోజు? ఇట్లనే ఉంటుందా?
ఇక అంటే చిన్న చిన్న ఇక పోలీస్ స్టేషన్లో అక్కడ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో అక్కడ ఇక చిన్న చిన్న పనులు ఉంటే వస్తుంటారు.
అంటే మండల స్థాయిలో ఏ పనులైనా.
మన లోకల్ మండల స్థాయిలో ఏ పనులైనా మనం దగ్గరుండి చూసుకుంటాం.
ఇంకో క్వశ్చన్ సూటిగా అడుగుతున్నా, సూటిగా సమాధానం చెప్పు. హైదరాబాద్లో ఎక్కడ ఉంటుంది మీ ఇల్లు?
అన్న నాకు హైదరాబాద్లో ఎటువంటి ఇల్లు లేదు, ఏం లేదు. నేను ఈడనే ఉంటా, తంగడపల్లినే ఉంటా, ఇక్కడే నా వార్డులోనే ఉంటా నేను.
అవునా? అదేంది చిన్న వార్డ్ మెంబర్ అయిన వాళ్ళు హైదరాబాద్లో ఉండి ప్రజలకే గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఊరికే సమస్యలు చెప్తారు అంటుంటారు కదా, మీరేంది ఇట్లా డిఫరెంట్గా ఉన్నారు ఎక్కడ లేని విధంగా?
ఎందుకంటే మనల్ని గెలిపించిన ప్రజలకు మనం 24 అవర్స్ అందుబాటులో ఉండాలి. నా కాడికి తంగడపల్లి అన్ని వార్డులలో వస్తారన్న, అన్ని వార్డులలో వస్తారు సమస్యల కోసం. అంటే ఎప్పుడు అందుబాటులో ఉంటాం, 24 అవర్స్ అందుబాటులో ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం, చెప్పడం, సమాధానం చెప్పడం. అన్ని వార్డులలో సమస్యలు వస్తారు, అన్ని వార్డులకు నుంచి వస్తారు, మా ఒక్క వార్డే కాదు.
మరి ఇక్కడే ఉంటున్నావు కదా 6వ వార్డులో, మీకు ఫ్యామిలీ ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలే.
అవును.
హైదరాబాద్ పోదాను కౌన్సిలర్ అయినా కూడా ఈడైనా ఒత్తిడి చేయరా మరి? ఇంకా పెద్ద స్కూళ్ళు ఉంటాయి, భ్రమలలో ఉంటుంటారు కదా, చాలా పోయినారు కదా, మీకు కూడా తెలుసు మీ గ్రామంలో ఉన్న మెజార్టీ 90% మంది హైదరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుంటారు కదా.
అవునవును. అంటే అది వాళ్ళు ఏం ఒత్తిడి చేయరు. ఎందుకంటే మన పిల్లల చదువు కోసమని అప్పుడప్పుడు అంటుంటారు. ఎందుకంటే నేను చెప్తుంటా అప్పుడప్పుడు, ఎందుకంటే మనల్ని గెలిపించిన ప్రజలు మనల్ని నమ్మిర్రు, ఓట్లేసారు కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఉండాలి 24 అవర్స్. మన ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన లోకల్నే ఉన్నాం కాబట్టి లోకల్నే ఉండి లోకల్నే చేస్తే బాగుంటుందని చెప్పేసి సర్దుబాటు చేసేసి.
అదే ముగించే ముందు 2 క్వశ్చన్స్ అడుగుతా. ఇది చాలా అంటే తెలంగాణ ప్రజలతో పాటు మీ తంగడపల్లి గ్రామ ప్రజలకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా అనుకోవచ్చు. మీరు కూడా అన్నారు మీరు బాగా ఎడ్యుకేటెడ్, బాగా చదువుకున్నారు.
అవును.
ఇప్పుడు కూడా నిత్యం సంవత్సరం సంవత్సరానికి డిగ్రీ చదువుకున్న పిల్లలు, పీజీలు, డబుల్ పీజీలు, పిహెచ్డీ చదువుకున్న పిల్లలు చాలామంది బయటకు వస్తుంటారు.
అవును.
ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు రావు, స్థానికంగా ఉన్న పరిశ్రమల్లో ఇయ్యరు, నిరుద్యోగ సమస్య ఉంది.
అవును. అవును. అవును.
ఇది మీ దృష్టికి వచ్చిందా?
చాలా మంది వచ్చారన్న మాకు. అన్న ఇట్లా డిగ్రీ చాలా మంది వచ్చారు. కొంతమంది కొన్ని కంపెనీలలో అంటే మన లోకల్లో ఒక నేనైతే ఒక నా ఛాయశక్తులు ఒక 7 మంది 8 మందికి అయితే కొన్ని కంపెనీలలో మాట్లాడి ఇట్లా పెట్టుకోరని చెప్పి ఒక 7-8 మందికి ఇప్పించాను. అంటే ఇక ఈ దివిస్ అట్లాంటి కంపెనీ అయితే అసలు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు ఇయ్యరు. కానీ వేరే చిన్న చిన్న కంపెనీలలో నేను కాంటాక్ట్
మరి ఎందుకు ఇక్కడ దివిస్ అయినా ఇక్కడే పరిశ్రమ పెట్టి మీ తంగడపల్లి కూడా ఎఫెక్టెడ్ ఏరియానే కదా, మరి ఎందుకు ఏమన్నా అట్లా మీరు ఒత్తిడి చేయలేకపోయారు?
చాలా ఎఫెక్ట్ అయింది.
ఎందుకు వినరు వాళ్ళు? యాక్చువల్గా న్యాయమే కదా ఇక్కడ ఉన్న పిల్లలకు ఉద్యోగాలు పెట్టియాలనేది,
వాళ్ళు మరి ఎవరు ఎమ్మెల్యేగా వాళ్ళకు కూడా మంత్రులకు కూడా ఏమింటారో మరి వాళ్ళ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము అప్పుడున్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి ఇద్దరికి చెప్పి తీసుకెళ్ళాం.
ఉద్యోగాలు ఇవ్వాలి కదా.
మళ్ళీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఆయన కూడా చెప్పినాం, సార్ ఇట్లా లోకల్లో ఉద్యోగాలు ఇప్పించాలి సార్ అంటే స్థానిక ఈ లోకల్ లీడర్లతో అయితలేదు ఇప్పించడం.
అవును అవును నిజమే, కేసులు పెడతారు, మీరు ఎక్కువ చేస్తారు.
ఏమన్నా అంటే ఏదో వేరే విధంగా. అందుకనే ఎమ్మెల్యే గారి దృష్టికి ఆ మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం చాలా సార్, సార్ లోకల్ ఉద్యోగాలు లోకల్ వాళ్ళకు మేము పొల్యూటెడ్ మేమవుతున్నాం, మనకు గాలి పొల్యూషన్ అవుతుంది, నీరు పొల్యూషన్ అవుతుంది, భూమి పొల్యూషన్ అవుతుంది.
అవును.
ఈ విధంగా 3 పొల్యూషన్లు మనం అనుభవిస్తున్నాం. ఆయుర్దాయం మన జనాభాకు తగ్గుతుంది, ఉద్యోగాలను వాళ్ళు చేసుకుపోతారు సార్ ఇట్లా అని చెప్పినాం. వాళ్ళతోటి కూడా అవుతలేదు ఇప్పటికి. మనం అంటే చూస్తున్నాం కదా, కంపెనీ పడ్డప్పటి సంది చూస్తున్నాం, వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు
అదే అయితే ఇప్పుడు alenagaraju అంటే ఏ పార్టీ అసలు? ఏ పార్టీ అనుకోవాలి మేము? ఇప్పుడు ఏ పార్టీ?
అన్న.
ఎందుకంటే పార్టీ మారినట్టు తెలిసింది కదా, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
అవునవును, నేను ఇప్పుడు bjpలో ఉన్నాను. bjp పార్టీ అంటే నా వ్యక్తిత్వం మొత్తం bjp నుంచి. ఎందుకంటే నేను ఆర్ఎస్ఎస్లో పనిచేసిన 96 to 2002 వరకు, 2002 నుంచి 2008 వరకు ఏబీపీ మండల్ ప్రెసిడెంట్గా పనిచేసిన. ఆ తర్వాత ఇక bjpలో కొనసాగిన. కొన్ని అనివార్య కారణాల వల్ల అభివృద్ధి రీత్యా నాకెందుకంటే ఒక పార్టీ ఓట్లు వేసేది అని అంటున్నాను, అన్ని పార్టీల వాళ్ళు కలిపి ఓట్లు వేసారు కనుక నాకు 700 ఓట్లు వచ్చినాయి, భారీ మెజార్టీ వచ్చింది, వన్ సైడ్ అయిపోయింది.
అన్నీ అవును.
నాకు అన్ని వర్గాలు ప్రజలు నాకు సహకరిస్తారు, అన్ని పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీల వాళ్ళు మ్యాక్సిమం సహకరిస్తారు. ఏదో కొంచెం మంది ఉంటారు సరే, అందరూ అట్లా కొంతమంది ఉంటూ ఉండొచ్చు.
ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినంటే మీ ప్రత్యర్థులు ఆరోపి ఏం నచ్చలేదు మీ మీద యాక్చువల్గా.
కానీ
కానీ ఇది ఒకటి ఏంటంటే 1 కోటి కోటిన్నర ఇస్తాంటేనే నాగరాజు పార్టీ జంప్ అయిందనే విమర్శలు వస్తున్నాయి కదా, Rgvmedia సాక్షి వాళ్ళకి ఎట్లా మీరు కౌంటర్ చేస్తారు?
అన్న
నిజమేనా అది కాదా?
అది 100% అబద్ధం అన్న. కోటి కోటిన్నర
అంటే మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. 5 కోట్లు అని చాలామంది అన్నారు, కోటి అన్నారు, 2 కోట్లు అంటున్నారు.
5 కోట్లు ఉంటే 5 కోట్లు ఉంటే ఎమ్మెల్యేనే గెలవచ్చు కానీ 5 కోట్లు ఎందుకు?
అట్లా ఇచ్చే ఛాయిస్ ఉంటుందా అసలు?
5 కోట్లు
అంటే నాగరాజు బలంగా ఉన్న bjp కాబట్టి లాగాలని ఇట్లా డబ్బులు ఎరా వేసిర్రు అట్లా అనేది ఒక గదొకటి ఉంది కదా, దానికి ఎట్లా మీరు కౌంటర్ చేస్తారని అడుగుతున్నారు.
అన్న అలాంటిది ఏం లేదు. నాకు అభివృద్ధి జరుగుతుంది అన్న, మ్యాక్సిమం అభివృద్ధి. ఆ 1 ఇయర్లో ఒక 1.5 crore పని చేసుకున్నా. అంతకుముందుకు 1 crore మళ్ళీ అంటే వర్క్ చేసుకున్నాను. వర్క్ డెవలప్మెంట్ కోసమే పోయిన ప్రజలకు మనం హామీలు ఇచ్చినాం.
నేను ఇది చేస్తా, ఈ రోడ్ వేస్తా, ఈ డ్రైనేజ్ వేస్తా, ఈ స్తంభాలు వేస్తా అని చెప్పినాం ఆ రోజు. కాబట్టి ఆ పనుల కోసం పోయినాం, ఆ పనులు చేయించుకున్నాం.
సరే, ఇది చివరిగా మీ తమ్ముడు ఉన్నాడు చిరంజీవి కదా, తను కూడా బాగా పనిచేస్తున్నారు. యాక్చువల్గా మీరే చెప్పినారు కౌన్సిలర్ కావాల్సిన మీరే అయినారు కదా, మరి ఎట్లా ఇప్పుడు ఆ తమ్ముని కోసం నువ్వు త్యాగం చేస్తావా ఎట్లా?
అవును.
మరి అన్న కోసం మళ్ళీ ఆయన త్యాగం చేయాలా, ఎట్లుంటుంది సినారియో? ఎందుకంటే ఇంకొక 5-6 నెలలే కదా, మనకు టైం కూడా పెద్దగా ఏం లేదు కదా.
అంటే మేము ఇద్దరం అన్నదమ్ములం ఫస్ట్ నుంచి ఉన్నాం, సామాజికంగా అందరికీ హెల్ప్ఫుల్ చేసుకుంటూనే ఉన్నాం. కాబట్టి నెక్స్ట్ భవిష్యత్తులో నెక్స్ట్ తమ్ముడు కూడా పోటీ చేస్తాడు, నేను పోటీ చేస్తాను, ఇద్దరం పోటీ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
ఇద్దరు
మా ఆశయము ఏంటంటే మన choutuppal ని డెవలప్మెంట్ చేయాలనేది మా ఆశయం.
గెలుస్తారా ఇద్దరు నిలబడితే? ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అనేది ఏం రాదనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు అట్లా ఎందుకుంటుంది అన్న, అట్లా ఉంటాయి అనుకుంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు వాళ్ళిద్దరు అన్నదమ్ములు పోటీ చేసి ఇద్దరు మంత్రి పదవులు కాబోయే మంత్రి అని చెప్తారు మన రాజగోపాల్ రెడ్డి సార్ గురించి.
అదే
ఇంకోటి వాళ్ళిద్దరు వెంకట మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి గారు వాళ్ళిద్దరు భార్యాభర్తలు పోటీ చేసినప్పుడు అది రాలేదు.
అవును,
ఎందుకంటే ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు అలాంటివి ఏం పట్టించుకోరని నేను కూడా అనుకుంటున్నాను.
ప్రజాసేవ చేసే వాళ్ళు ఎవరు నిలబడ గెలిపిస్తారు అనుకుంటున్నారు.
గెలిపిస్తాం. మనం ప్రజలలో ఉండి ప్రజలకు కొట్లాడి ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు కుటుంబం నుంచి అనేది ఏముండదు. అంటే కుటుంబాలు ఇప్పుడు మేము వేరు వేరు, తమ్ముడు వేరే కుటుంబం, ఆయన ఫ్యామిలీ, భార్య పిల్లలు వాళ్ళు, నా భార్య నా పిల్లలు, నేను వేరు వేరు, రెండు కుటుంబాలు ఉన్నాయి.
అవును, అదే
భార్యాభర్తలు పోటీ చేసినా గెలిపించారు ప్రజలు, ఎందుకంటే సేవ చేస్తున్నారని గుర్తించి గెలిపిస్తారు. కాబట్టి అలా
నాగరాజు 6వ వార్డు నుంచే పోటీ చేస్తారా, ఇంకో వార్డు మారే ఆలోచన ఏమన్నా ఉంటుందా?
అప్పుడు మా పార్టీ bjp పార్టీ ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ 100% పార్టీ ఏది చెప్తే అది దానికి కట్టుబడి ఖచ్చితంగా ఎక్కడ ఇచ్చినా పోటీ చేస్తాం.
పార్టీ ఏదైతే చేస్తుందో అది చేస్తూ ఉంటావు.
నువ్వు ఉన్నావు ఇక్కడే ఉన్నావు ఆరో వార్డులో పోటీ అంటే చేస్తా, లేదు ఇక్కడ వేరే వాళ్ళు నువ్వు ఇంకో వార్డుకు అన్నా కూడా పోటీ చేస్తా.
అదే వాళ్ళు ఎట్లయితే ఆ సేవలు వినియోగించుకుంటే అట్లా ఉంటారు అంటున్నారు. చివరిగా 6వ వార్డు ప్రజలకు ఏం చెప్తారు చెప్పండి? ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఏం చేసినారు, రేపు ఏం చేయబోతున్నారు?
మొదటగా ఆరో వార్డు ప్రజలకు అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నన్ను నా మీద నమ్మకంతో భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు కాబట్టి నేను వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటా. ఇప్పటి వరకు మ్యాక్సిమం ఒక 70% వరకు దాదాపు వార్డులో కంప్లీట్ చేసిన, ఇంకో 20-30% ఉంది. అది మిగిలిపోయిన వరకు కూడా ఈ వితిన్ 6 నెలల్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మళ్ళీ ప్రజల్ని ఓట్లు అడగడానికి అప్పుడు ప్రజల ముందుకు వస్తా. గతంలో ఏదైతే నాకు అంత భారీ మెజార్టీ ఎలా అయితే ఇచ్చిరో అదే మెజార్టీ ఇస్తారని నేను ఆశిస్తున్నాను ప్రజల నుంచి.